Hi friends, welcome to my channel. ఇప్పుడు మనము PLC inputs outputs అంటే అనలాగ్ కావచ్చు, డిజిటల్ కావచ్చు, దాని inputs అవుట్పుట్స్ అడ్రస్ ఎలాగ చూడాలి అంటే సీసీఆర్లో అడ్రస్ కాన్ఫిగర్ చేసి ఉంటారు కదా, దానిని మనకు చెప్పినప్పుడు ఏ విధంగా ఫీల్డ్లో PLC ప్యానల్లోకి వెళ్ళి ఎక్కడ చెక్ చేయాలి అనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే, ఇప్పుడు డ్రాప్ట్ డ్రాప్ ఏ డ్రాప్లో ఉండేది చూసుకోవాలి. అంటే సిఆర్ఏ మోడల్ ఉంటుంది కదా ఫస్ట్, అక్కడ మీకు ఇలాంటి సింబల్స్ కనిపిస్తాయి, అంటే టైం లాగా కనిపిస్తుంది, జీరో టూ ఫోర్ సిక్స్ అలాగా. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న దాంట్లో ఒకటి రైట్ సైడ్ ఉండేది వన్స్, లెఫ్ట్ సైడ్ ఉండేది టెన్స్. ఓకే, వన్స్ అంటే zero one two three four five six seven nine వరకు నైన్ వరకు ఉంటాయి. టెన్స్ అంటే ఇప్పుడు టెన్స్లో వన్లో ఉంది అనుకోండి, ఇప్పుడు ప్రస్తుతానికి వన్లో ఉంది, వన్లో ఉంది కదా, వన్ ఇటు సైడ్ జీరోలో ఉంది అనుకో, అంటే వన్స్లో టెన్ అనే అడ్రస్. ఓకే, అంటే టెన్ అని మనం తెలుసుకోవాలి. అదే వన్లో ఉండి టూలో ఉంటే ట్వెల్వ్. అదే టెన్స్లో జీరో ఉంది, ఇక్కడ టూలో ఉంది అనుకో టూ అని. ఓకే, అలాగా దీంట్లో ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్కు ఇక్కడ ఉండేది సింబల్ వండుకొని వన్లో ఉంది, రైట్ సైడ్ దాంతో వన్లో ఉంది అంటే ten ten. Okay, left side దాంట్లో టూలో ఉంది అంటే టూ, అంటే టెన్ ప్లస్ టూ ట్వెల్వ్. ఇప్పుడు twelve dot address. Next rack, పై ర్యాక కింద ర్యాక అంటే టాప్ ర్యాక బాటమ్ ర్యాక, అంటే పైన ఉన్న ర్యాక్ అయితే ర్యాక్ అయితే వన్ అని వస్తుంది, కింద ర్యాక్లో అయితే టూ అని వస్తుంది. ఓకే, అంటే ఫస్ట్ ట్వెల్వ్ డ్రాప్. ఇప్పుడు పై ర్యాక్ అనుకో ట్వెల్వ్ డాట్ వన్, ఓకే, కింది ర్యాక్ అనుకో twelve dot two. Next slot, దీంట్లో మనకు బ్యాక్ పెయిన్ ఉంటుంది, బ్యాక్ ర్యాక్ ఉంటుంది బేస్, దానిలో ఏ స్లాట్లో ఉంది మోడల్ అనేది. అంటే ఉదాహరణకు ఇప్పుడు ఇక్కడ పది స్లాట్ ఉన్నాయి, దాంట్లో ఫస్ట్ దాంట్లో పవర్ సప్లై ఉంటుంది, రెండో దాంట్లో సిఆర్ఏ ఉంటుంది, మూడో దాంట్లో అంటే మీకు ఉదాహరణకు టీవీలు కూడా మెన్షన్ చేశాను. ఇప్పుడు థర్డ్ స్లాట్లో ఉంది, థర్డ్ స్లాట్ అంటే Y A zero three, fourth Y A zero four. Next అలాగే కింది ర్యాక్ ఉందనుకో, ఇప్పుడు inputs కన్నీ అవుట్పుట్లకంతా వై అని వచ్చింది, ఇన్పుట్లకు ఎక్స్ అని వచ్చి ఉంటుంది. ఓకే, అదే నెక్స్ట్ కింద ర్యాక్లో ఉందనుకో, సేమ్ మనం ఇందాక చూసాం కదా పై ర్యాకు కింద ర్యాక్ అని, కింద ర్యాక్లో అంటే ఏ అని కాదు బి అని స్టార్ట్ అవుతుంది, ఇన్పుట్లో అయితే ఎక్స్బి జీరో ఫోర్ అలాగా. ఓకే, ఇప్పుడు ఎక్స్ఏ జీరో ఎయిట్ అంటే ఇన్పుట్, వైఏ జీరో సెవెన్ అంటే అవుట్పుట్లు. ఓకే, అలాగా అంటే స్లాట్ ఇప్పుడు మనం అడ్రస్ కదా చూస్తుండేది twelve dot twelve drop. Next పై ర్యాక్ అయితే వన్, కింది ర్యాక్ అయితే టూ డాట్. ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్కు వైఏ జీరో త్రీ త్రీ స్లాట్లో ఉందనుకోండి, త్రీ అంటే twelve dot one dot three drop rack slot. Okay, next మోడల్లో ఎన్నో బిట్ అనేది ఇప్పుడు ఇక్కడ మనకు వన్ టూ నుంచి థర్టీ టూ వరకు ఉంటాయి, ఒకటి నుంచి థర్టీ టూ inputs ఉంటాయి, థర్టీ టూ అవుట్పుట్స్ ఉంటాయి. ఓకే, అంటే డిజిటల్లో దానిలో అవుట్ అనలాగ్లో అయితే ఎయిట్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు థర్టీ టూలో మనకు అడ్రస్ స్టార్ట్ అయ్యేది జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడేమో వన్ మనకు ఇండికేషన్ వస్తుంటుంది మోడల్లో లైటు, కానీ అక్కడ ఫీల్డ్లో మనకు సిసిఆర్లో జీరో నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే వన్ నుంచి స్టార్ట్ కాదు. అంటే ట్వెల్వ్ డాప్లో ఫస్ట్ ర్యాక్లో థర్డ్ స్లాట్లో ఫస్ట్ ఇన్పుట్, ఫస్ట్ ఇన్పుట్ అంటే జీరో జీరో స్టార్ట్. ఓకే, ఇలాగా మనకు PLC అడ్రస్ ఇప్పుడు twelve dot one dot three dot zero చూడాలి అని చెప్పారనుకో, ఫస్ట్ డ్రాప్లో ఫస్ట్ ర్యాక్లో థర్డ్ స్లాట్ అంటే మూడో మోడల్, పవర్ సప్లై ఉంటుంది, సిఆర్ఏ ఉంటుంది, మూడో మోడల్లో చూడాలి. త్రీ డాట్ జీరో అంటే జీరో అంటే ఫస్ట్ ఇన్పుట్ అని. ఓకే, అంటే ఫస్ట్ దాంట్లో చూడాలి, ఫస్ట్ ఇన్పుట్లో ఆ మోడల్లో ఫస్ట్ ఇన్పుట్లో చూడాలి. ఇలాగా అడ్రస్ చూడాలి. ఓకే, ఉదాహరణకు మీకు అర్థం కానికి ఇట్లా twelve dot one dot three dot zero twelve drop ఇక్కడ చూసాం కదా. ర్యాక్ టాపా బాటమా, టాప్ అయితే వన్, బాటమ్ అయితే టూ, స్లాట్ త్రీ, బిట్ ఎన్నోది ఫస్ట్ది కదా, ఫస్ట్ది అంటే జీరో. ఓకే, ఇలాగా మనకు పిఎల్సి అడ్రస్ సిసిఆర్ వాళ్ళు చెప్పారనుకోండి, ఇలాగ చెక్ చేయాలి. ఓకే, thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే, thank you అండి. ఓకే.